Hello friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియోస్ చేసి అయితే చాలా రోజులు అయిపోయింది కదా. సో ఈ రోజు అయితే ఫుల్ డే వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ రోజు అయితే కొంచెం స్పెషల్ డే, ఎందుకంటే మా ఇంటికైతే ఈ రోజు పంజాబ్ నుంచి చుట్టాలు వస్తున్నారు. ఇంకా నాకు మ్యారేజ్ అయిన తర్వాత నాకు తెలిసిన మొట్టమొదటి తెలుగు వాళ్ళు అంటే మా హస్బెండ్ వాళ్ళు, అలాగే వీర్రాజు గారు కొలీగ్స్ అనమాట. సో మేమందరం కలిసే ఉండేవాళ్ళం పంజాబ్లో అలాగే యూపీలో టూ ఇయర్స్ వరకు. తర్వాత వాళ్ళు వచ్చేసి పంజాబ్లో సెటిల్ అయ్యారు, మేము వచ్చేసి యూపీలో ఉండాల్సి వచ్చేసింది. సో ఈ రోజు అయితే వాళ్ళు యూపీ వస్తున్నారనమాట మా ఇంటికి. సో నేనైతే ఫుల్ హ్యాపీ, అసలు చాలా రోజులు అయిపోయింది కలిసి అయితే. వచ్చేసారు. మార్నింగ్ సెవెన్కి ట్రైన్ కరెక్ట్గా వచ్చేసింది అనమాట ఈ రోజు.
మరి నేను గుద్దేద్దరు కదా
ఇంకా తినే ప్రియాంక అక్క, సో నాకు గురువు అని చెప్పుకోవచ్చు.
వీర్రాజు గారు, అరే ఫేమస్ చేయమన్నారు కదా.
అలాగే అక్కడ నిల్చున్నారే అతనే వీర్రాజు గారు, ఇంకా వాళ్ళ సిస్టర్స్ అలాగే వాళ్ళ అమ్మగారు అయితే వచ్చారనమాట.
అతను వాళ్ళ
వీర్రాజు గారు సిస్టర్స్ అలాగే వాళ్ళ అమ్మగారు వచ్చారు. ఇంకా వస్తూ వస్తూ ఇంకా పిల్లలకైతే మంచి మంచి డ్రెస్సులు అయితే తెచ్చింది అక్క. ఇంకా చాందినికి అయితే ఆ గౌను, అలాగే బాబుగడికి వచ్చేసి ఆ డ్రెస్ అనమాట. ఇంకా దొడ్డ అయితే రావగానే ఇంకా గారెలు అయితే స్టార్ట్ చేశారు వేయడం. ఇంకా నిజానికి చుట్టాలు వీళ్ళే కానీ నాకే వండి పెట్టారనమాట ఉన్న అన్న రోజులు. ఇంకా ఫుల్ హ్యాపీగా తిన్నాను.
ఇంకా యూపీలో కంటే మేము పంజాబ్లో
పంజాబ్లో ఉన్నప్పుడు కింద పైన అనమాట. మా ఇంట్లో కంటే ప్రియాంక అక్క వాళ్ళ ఇంట్లోనే ఎక్కువ తిన్నది మేము. ఇంకా ఫుల్ హ్యాపీగా ఉండేవాళ్ళమి. బట్ ఇక్కడ అక్కడ అయిపోవడం, ఇప్పుడైతే కలవడం కుదరట్లేదు అనమాట. వాళ్ళైతే పంజాబ్లో ఉండిపోయారు. అలాగే వాళ్ళ సొంతూరు వచ్చేసి ఆమ్దాల్స్ దగ్గర, మాకు కొంచెం దూరమే, వన్ అండ్ హాఫ్ అవర్ ఇలా టైం పడుతుంది వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నా. బట్ వాళ్ళు వచ్చేటప్పుడు మేము వచ్చేటప్పుడు అస్సలు టైం అయితే కుదరట్లేదు. ఇంకా ఈ రోజు అయితే రావడంతో ఇంకా పిల్లలు అయితే ఫుల్ కలిసిపోయి ఆడుకుంటున్నారు.
అలా లాక్కోకూడదు, అదే మాట.
మా బాబుకి కొంచెం పడట్లేదు, బట్ మా చాందిని అలాగే తన్షి అయితే ఫుల్ హ్యాపీ. ఇద్దరు అసలు ముచ్చట్లు అయితే ఆగట్లేదు. తెలుగులో కంటే హిందీలోనే ఎక్కువ మాట్లాడుకొని తెగ మురిసిపోతున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి చిన్నప్పటి ఫొటోస్ చూసుకుంటా అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ఫుల్ నవ్వుకుంటున్నారు అనమాట.
ఈ రోజు
రోజు లంచ్ టిఫిన్ అయిపోయిన తర్వాత మళ్ళీ బ్యాగులు అయితే ప్యాక్ చేసేసుకుంటున్నాము. ఎక్కడికి వెళ్తాము అనేది తర్వాత నెక్స్ట్ వ్లాగ్ లో చెప్తాను. బట్ ఇప్పుడైతే బ్యాగ్స్ అన్ని సర్దేశాము. ఇప్పుడు వచ్చేసి టీవీలో మా తోటికోళ్ళ వీడియోస్ అయితే చూస్తున్నాము. మా తోటికోళ్ళు ఛానల్ పేరు వచ్చేసి ఎస్కేజీ క్రియేషన్స్. చాలా బాగుంటాయి అన్ని డ్యాన్స్ వీడియోస్ పెడుతుంది అనమాట.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూసి
చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా బాగుంటాయి వీడియోస్ అయితే. మేమైతే అలా అస్సలు బోర్ కొట్టకుండా ఒక రెండు గంటలు ఇలా చూసాము అన్ని వీడియోస్. ఇంకా దొడ్డ వాళ్ళకి ఇప్పుడే అనమాట తెలుసు ఛానల్ ఉంది అని చెప్పేసి. ఇంకా ఒక్కొక్కటి చూస్తే ఒక్కొక్కటి నచ్చేస్తుంది కదా, ఇంక ఫుల్గా చూసేసాము. తర్వాత ఇంకా ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాము ట్రైన్కి వెళ్ళడానికి. ఇంక ఇక్కడ వచ్చేసి దొడ్డ వచ్చేసి పెద్ద దొడ్డ ఈమె ఈమె వచ్చేసి నాకు ఇప్పుడు జడేస్తున్నారు. నాకున్న ఈ చిన్న జుట్టుకు కూడా భలే అందంగా వేశారనమాట, చాలా బాగా అనిపించింది హెయిర్ స్టైల్.
అమ్మదుగా తన్షి, తన్షిక, అమ్మమ్మ సలిచిమి.
నేను ఇలా ఒక్కదాన్ని వేసుకోవడం కొంచెం కష్టం కదా, సో దివ్య భారత్ జడ అయితే వేస్తున్నారు ఇక్కడ.
ఇంకా జడేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. పంజాబ్ నుంచి వచ్చేటప్పుడే అక్క వాళ్ళు అయితే ఇలా మల్లె పువ్వులు తెచ్చారు. ఇంకా నేనైతే అన్నీ తెచ్చారు, బట్ వీటికైతే నేను ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయిపోయాను. చాలా బాగా అనిపించింది ఇన్ని రోజుల తర్వాత ఎంత పెద్ద దండలు చూడడం. మా దగ్గర మల్లెపూలు అయితే ఉంటాయి, కాకపోతే నిలువుగా గుచ్చేసి ఓన్లీ దేవుడికి వేయడానికే బాగుంటాయి అవి.
పాప పెట్టుకుంటది కదా పాప.
అది కూడా పెద్ద పువ్వులు అయిన తర్వాత కోసి ఆ తర్వాత మాల గుచ్చుతారు.
అలాగొద్దు, మామూలు మామూలుగా పెట్టు.
అవైతే దేవుడికి వేయడానికి మాత్రమే బాగుంటాయి అన్నమాట, నిలువుగా గుచ్చేస్తారు. సో ఇలా పువ్వులు చూస్తే మరి ఇంకా ఆగుతామా, ఇంకా మొత్తం పెద్ద మాల అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇవి వచ్చేసి పంజాబ్లో చెట్లకు ఉన్నదాన్ని వేరేసి ఇలా మాల కట్ట అయితే తెచ్చారనమాట. భలే హ్యాపీ అనిపించింది. సో చూసారా, మొత్తం జడ జడంత మాల అయితే పెట్టేశాను. ఈ రోజు ఆర్సీబీ ఫైనల్ మ్యాచ్ అవుతుంది. ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత మేము వెళ్ళే ట్రైన్ లేట్ అని అయితే తెలిసిపోయింది అనమాట.
అటు తిరుగు.
ఆల్రెడీ తెలుసు ఎప్పుడు మేము వెళ్ళాం లేట్గా వస్తుందని, బట్ ఈ రోజు కూడా లేటే. ఇంకా అలా కూర్చొని ఇంకా ఆర్సీబీ మ్యాచ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాము. ఈ రోజు మంచి రసవత్తంగా జరుగుతుంది కదా, అంటే తగ్గ ఫోర్ లాగా వాళ్ళది వీళ్ళది ఎవరు గెలుస్తారు అనేసి ఇంకా అలా ఇంట్రెస్ట్గా చూస్తున్నాము. ఫైనల్గా విరాట్ కోహ్లీ గారు అయితే మ్యాచ్ గెలిచేశారు. ఇంక ఫుల్ హ్యాపీ, చాలా సంవత్సరాల తర్వాత గెలిచారు కాబట్టి. ఇంకా ఇద్దరికి ఫస్ట్ కప్ అంట కదా, సో పంజాబ్కి అలాగే ఆర్సీబీకి ఇద్దరికి ఫస్ట్ కప్పే. బట్ ఎవరు గెలుస్తారు అన్నది అయితే కొంచెం కుతూహలంగా ఉండేది. ఫైనల్గా అయితే విరాట్ కోహ్లీ వాళ్ళు గెలిచేశారు. మేము ఇంకా బయలుదేరిపోయాము, కార్ అయితే వచ్చేసింది. ఇంకా ఇక్కడ నుంచి మేము వెళ్ళాల్సిన రైల్వే స్టేషన్ వచ్చేసి వన్ అవర్. మేము ఇప్పుడు రాయబరేలీ అయితే వెళ్తున్నాము ఇంటి నుండి.
ఉప్పు పప్పు అన్ని పట్టుకుని దారిని నడుచుకుంటూ.
ఇప్పుడు అలా తీసుకెళ్తారా ఏడు కాపు తీసి?
ఇప్పుడు వాళ్ళు తీసుకెళ్ళి మనము వెళ్ళిపోతున్నాం. పప్పు వాడు పట్టుకోలేదు.
నాలుగు బాల్కి యాభై ఐదు పెద్ద
ఇప్పుడు అప్పుడు హోటళ్ళు ఉండేవి కాదులే, ఇప్పుడు హోటల్స్ కదా.
నాలుగు ఓవర్లకి యాభై ఐదు రన్లు అండి.
ఇంకా ఫైనల్గా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. బట్ మేము దగ్గరికి అయ్యే కొలది ఇంకా ట్రైన్ అయితే లేట్ అవుతా ఉంది. ఇంకా పదకొండుకి ఇలా రావాల్సిన ట్రైన్ ఎర్లీ మార్నింగ్ రెండుకి ఇలా వస్తుందంట. సో మేమైతే కొంచెం బ్లడ్ అయితే దోమలకి అయితే డొనేట్ చేసేసి అలా కూర్చున్నాము. ఇంకా సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే. రేపు ఏం జరుగుద్ది అనేది నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తా. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్. అత్త కోడళ్ళు అండ్ అమ్మమ్మ మనవరాలు ఫ్రెండ్స్.
సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసేయండి. అలాగే ఓల్డ్ వీడియోస్ కూడా చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలి అనుకుంటే మన ఛానల్ పైన కన్నేసి అయితే ఉంచేయండి. మేము ఇప్పుడు బజ్జుంటే మార్నింగ్ లెగిచేసరికి మేము వెళ్ళాల్సిన ప్లేస్ అయితే వచ్చేస్తుంది. అప్పటి నుంచి నెక్స్ట్ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Bye friend.